ప్రగతి న్యూస్ ఛానల్ కు స్వాగతం పల్నాడు జిల్లా సత్యనపల్లిలో బైక్ దొంగలు అరెస్ట్ ఇద్దరు బైక్ దొంగలు అరెస్ట్ పన్నెండు బైకులు స్వాధీనం ముద్దాయిలైన మణికంఠ ఏసుబాబు అరెస్ట్ రిమాండ్కు తరలించిన పోలీసులు సత్యనపల్లి సబ్ డివిజన్ పరిధిలో నూట యాభై సీసీ కెమెరాల ఏర్పాటు వ్యాపారులు దుకాణాల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు నమస్కారం పల్నాడు జిల్లా సత్యనపల్లి టౌన్ పోలీస్ స్టేషను ఇది ఈ టౌన్ పోలీస్ స్టేషను మరియు మా సత్యనపల్లి సబ్ డివిజన్ పరిధిలో రాజుపాలెం మరియు సత్యనపల్లి రూరల్ పరిధిలో సుమారు ఒక పన్నెండు మోటార్ సైకిళ్ళు సెదినపల్లి టౌన్ లో ఏడు అలాగే సత్తెంపల్లి రోడ్ నాలుగు రాజుపాల లిమిటెడ్ లో ఒకటి మొత్తం పన్నెండు బైకుల్ని ఈరోజు మా సెట్పల్లి టౌన్ ఎస్ఐ గారు వారి ఆధ్వర్యంలో మొత్తం రికవరీ చేయడం జరిగింది ముద్దాయిలు వెనక చూపిస్తున్న ముద్దాయిలు వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు యాక్చువల్గా చిన్న అగ్రహారం పుడుగురా చిన్న అగ్రహారానికి చెందిన వ్యక్తులు వీళ్ళ వీళ్ళిద్దరికి కూడా ప్రీవియస్గా ఈ నేర చరిత్ర ఉంది ఇంతకుముందు తెలంగాణ ఏరియాలో అలాగే పిడుగురాల ఏరియాలో కూడా నేరాలు చేశారు ఇంతకుముందు అరెస్టులు చేయడము కోర్టుకు జైలు పంపించడం జరిగింది జైలు పంపించినప్పుడు కూడా మళ్ళీ బయటకు రావడంతో ఈ మోటార్ సైకిల్ దొంగతనం ఈజీగా ఉందని మళ్ళీ అదే నేపథ్యంలో మళ్ళా ఈ ఏరియాలో మన దాదాపు పన్నెండు బైకులు చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి ఈ రోజు ఈ పన్నెండు బైకుల్లో మొదట పొజిషన్ లో చెరకు పైకు రెండు రెండు పొజిషన్ లో రికవర్ చేయడం జరిగింది ఆ తర్వాత సబ్సీక్వెంట్ మిగతా వెహికల్స్ అన్ని కూడా వాళ్ళ కన్ఫెషన్ మేరకు రికవర్ చేయడం జరుగుతుంది జరిగింది ఈ పన్నెండు బైకులు ఖరీదు సుమారు ఎనిమిది తొమ్మిది లక్షల దాకా వస్తుంటుంది ఈ యాక్చువల్ గా నిన్న ఉదయం వీళ్ళు మాకు ఆ కానీ దొరకలేదు ఆ రాత్రి ఈ రోజు సుమారు ఐదు ఆరు గంటల్లో మళ్ళీ ఒక ఒకసారి కలిసి పట్టుకోవడం జరిగింది వాళ్ళ రెండు మోటార్ సైకిల్ అలాగే తెల్లవారేసరికల్లా ఆల్మోస్ట్ మిగతా ఎనిమిది వెహికల్స్ తొమ్మిది వెహికల్స్ రికవర్ చేయడం జరిగింది చాలా ఫాస్ట్ సో ఇప్పుడు వాళ్ళని ఈ మోటార్ సైకిల్ ను దొంగతనంగా చేసినందుకు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ చాలా ఫాస్ట్గా వర్క్ చేపించాడు మా ఎమ్ఐఆర్ గారు అందుకు వాళ్ళ పిల్లలని ముఖ్యంగా ఎస్సీ నభాశంకర్ ఎస్సీ నారాయణ రెడ్డి ఎస్సీ ఆంజనేయులు వీళ్ళ ముగ్గురు చాలా బాగా పనిచేశారు వాళ్ళకి సిఏ గారికి రివార్డ్స్కి ప్రపోజ్ చేయడం జరుగుతాం రెండోది ఏంటంటే మోటార్ సైకిళ్ళు పబ్లిక్ పెట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించాలి అలాగే మీరు షాపుల దగ్గర ఆపేటప్పుడు కానీ లేదు బాగా లోపలికి వెళ్ళేదన్నా ఎక్కువ పని ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా తాళం వేసి తగిన గ్యాప్ తీసుకోండి ఎందుకంటే తాళం వేయకుండా వెళ్ళారంటే ఖచ్చితంగా తీసుకెళ్తారు తాళం వేసినా కానీ ఏదో విధంగా తీసుకెళ్లి పరిస్థితి ఉంది ఆ తాళం వేసి కూడా వీళ్ళు డైరెక్ట్ డైరెక్ట్ చేసేసి బ్యాటరీని డైరెక్ట్ చేసి తీసుకెళ్లే దొంగలు తయారయ్యారు సో ఖచ్చితంగా తాళం వేస్తే కొంతవరకు సేఫ్టీ ఉంటుంది ఆ విధంగా ప్రజలు కొంచెం ఈ మోటార్ సైకిల్ విషయంలో జాగ్రత్తలు తీసుకువాలి ఈ సందర్భంగా కోరుతున్నాను థ్యాంక్ యూ డిజిటల్ హోమ్ నీడ్స్ అండ్ ఫర్నిచర్ అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించను ఈ పండుగల కానుకగా ప్రతి పది వేల రూపాయలు కొనుగోలుపై ఆకర్షణీయమైన బహుమతి కలదు ఎనభై వేల రూపాయలు విలువ కలిగిన డబుల్ కార్ డ్రెస్సింగ్ టేబుల్ థర్టీ టూ ఇంచెస్ ఆండ్రాయిడ్ టీవీ త్రీ సెట్ సోఫా కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు మరిన్ని వివరాలు ఏఆర్ డిటల్ హోమ్స్ అండ్ ఫర్ని ఓల్డ్మన్ మార్కెట్ సుందర్మహల్ రోడ్ గుూరు